నమస్తే అండి. ఈరోజు చాలా టేస్టీగా ఉండే bendakaya pulusu చేస్తున్నాను. దీనికి ఎనిమిది బెండకాయలు పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. మూడు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. పచ్చిమిర్చి చీలికలుగా చేసుకోవాలండి. కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలి మనం ఫస్టే. ఇప్పుడు మూకిడి పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ఈ బెండకాయ వేపుడు చాలా చాలా హెల్దీ అండి. ఇందులో విటమిన్స్, మినరల్స్, ఫైబర్ కూడా ఎక్కువ ఉంటుంది. ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను, ఎక్కువ అక్కర్లేదు దీనికి. ఇది నూనె కాగాక మనం ఫస్ట్ కొంచెం మెంతులు వేయాలి, కొద్దిగానే, ఎక్కువ కూడా అక్కర్లేదు. ఒక పావు స్పూన్ సరిపోతుంది. ఇవి వేగాక మినపగుళ్ళు ఒక స్పూన్ అండ్ హాఫ్ వేస్తే సరిపోతుంది. ఇవి కూడా కొంచెం దోరగా వేగాక మనం పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేయాలండి. ఈ బెండకాయ బ్లడ్ షుగర్ లెవెల్స్ కూడా బ్యాలెన్స్లో ఉంచుతుంది, చెడు కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుంది ఇది. చూసారు కదా, ఇదంతా ఇలా వేయించాలి. ఎండుమిర్చి వేసుకోవచ్చు, కానీ నేను పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కాబట్టి ఇంకా ఎండుమిర్చి వేయట్లేదు నేను. ఇప్పుడు చూసారు కదా, ఇది వేగాక ఇందులో కొద్దిగా పసుపు వేసేద్దాం. ఇప్పుడు ఒక వన్ స్పూన్ ఇంగు కూడా వేసేస్తున్నాను. ఇంగు వల్లే టేస్ట్ బాగా వస్తుందండి బెండకాయ పులుసుకి. ఇది కూడా బాగా కలిపాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి మనం కలిపేసి మూత పెట్టేద్దాం. ఇది ట్రై చేయండి అసలు మీరు, ఓకేనండి. దుర్యోధనుడికి తెలిసిన విద్య జలస్తంభన అండి. దుర్యోధనుడు ఏ మడుగులో దాక్కున్నాడో తెలుసా? లాస్ట్లో ద్వైపాయన మడుగు అండి. ఇప్పుడు చూసారా, ఇది మూత పెట్టేశాను. మొత్తం అలా కలిపేస్తూ ఉండాలి. మళ్ళీ ఇది బాగా వేగాలండి. దోరగా వేగితే చాలా బాగుంటుంది. కంపల్సరీ మాత్రం ఇందులో ఇంగు వేసుకోండి, అదే మెయిన్ అండి బెండకాయ పులుసుకి. ఇప్పుడు ఇందులో బెండకాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసేసి కలిపేయాలి. ఇదంతా ఇలా కలిపేస్తూ ఉండాలండి. భగవంతుడు మన కష్టాలు తీరుస్తాడని చాలామంది పూజలు చేస్తారు, కానీ కర్మఫలం అనుభవించాలన్నప్పుడు ఎందుకు ఈ పూజలు అనుకుంటారు. కానీ అలా అస్సలు అనుకోవద్దు. మనం భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకుంటే ఆయన ఏదో రూపంలో మనకు సాయం చేస్తూ ఉంటాడండి. మనకి ఎన్ని కష్టాలు వచ్చినా దేవుణ్ణి వదలొద్దు అసలు. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు సరిపడా సాల్ట్ కూడా వేసేస్తున్నాను. మొత్తం ఇదంతా కలిపేసి మళ్ళీ మూత పెట్టేద్దాము. బాగా మగ్గిపోవాలండి ఇది.
ఇప్పుడు మనం ఇందాక చింతపండు తీసుకున్నాను కదా, నానపెట్టాను కదా, అది కూడా ఒక బౌల్లో తీసేసుకోవాలి. మొత్తం ఇదంతా ఇందులో వేసేస్తున్నాను. మరి చిక్కగా ఉంటుంది కాబట్టి వాటర్ కూడా కొద్దిగా వేయాలి. మీకు పలుచగా కావాలంటే ఇంకా కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఇది మొత్తం అంతా ఇలా కలిపేసి ఇది బాగా మరిగిపోవాలండి. ఇందులో మనం షుగర్ కానీ బెల్లం కానీ లేకపోతే పటిక బెల్లం పొడి కానీ వేయచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి బాగా మరిగిపోవాలండి. ఇది మరిగిపోయాక ఇప్పుడు నాకు ఇంట్లో పటిక బెల్లం ఎక్కువ ఉందని నేను అది పొడి చేసి వేసాను. అంతే, ఇదంతా ఇలా మరిగిపోయాక ఇంకా అయిపోయినట్టేనండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసేసుకుందాం. దీనికి మెయిన్ ఇంగువ, షుగరేనండి మెయిన్, టేస్ట్ బాగా వస్తుంది. టేస్ట్ చూద్దాం ఇప్పుడు. వావ్, చాలా బాగుందండి, అదిరిపోయింది. మీరు ఇలాగే చేయండి, బాగా నచ్చుతుంది. కొంచెం కారం అది తగ్గించి చేస్తే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి. మీ గోదారమ్మాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you all.